ప్రియులు గమనించాలి, ఇప్పుడు మనకి ఒక వివాహం జరుగుతుంది అనుకోండి, దాని కొరకు ఏం చేస్తాం మనం? ఒక ప్లాన్ వేస్తాం, ఒక బడ్జెట్ వేస్తాం, ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్ వేసుకుంటాం. కాబట్టి నూతన సంవత్సరంలో అడుగు పెట్టామని చెప్పి రొటీన్ జీవితం జీవిస్తే నూతన ఫలితాలను చూడలేవు. కాబట్టి ఏం చేయాలి? ఇదిగో నూతన సంవత్సరం నుంచి నేను బైబిల్ ఇంత చదువుతాను. మేము ఆల్రెడీ వంద రోజుల్లో బైబిల్ కంప్లీట్ చేయడానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేస్తాం. రోజుకి పన్నెండు అధ్యాయులు ఎన్నో చదివినట్లయితే మీరు ఖచ్చితంగా రోజు కొన్ని కొన్ని మారుతుంటాయండి. ఈ విధంగా మీరు తొంభై వంద రోజులు చదువుకుంటూ వెళ్తే దగ్గర దగ్గరకి ఏప్రిల్ పదో తారీఖు కల్లా మీరు ఏం చేస్తారు? బైబిల్ కంప్లీట్ చేసేస్తారు. హల్లెలూయా. ఈ నిర్ణయం తీసుకున్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. నేను వంద రోజులు బైబిల్ చదవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను అన్న వాళ్ళు, ప్రైజ్ గాడ్, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. అలాగే ఇక్కడ నుంచి ప్రతిరోజు కూడా నేను ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ ప్రేయర్లో నేను ఉండాలని నిర్ణయం తీసుకున్నాను అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకంటే మీరు చేతులు ఎత్తుతున్నారు, దేవుని సన్నిధిలో మీ యొక్క నిర్ణయాలను తెలియజేస్తూ ఉన్నారు. సమ్మతి, మీ సమ్మతి చెప్పిన మీకు జరుగును గాక. సమ్మతించి ఒప్పుకోవాలంటే దేవుడు చేసిన కార్యాలను, అప్పుడు మీరు అద్భుతాలు చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. నెక్స్ట్ జనవరి నెల ప్రథమ నెల, అంటే మొదటి నెల. వింటున్నారా? ఇవి చాలా ప్రాముఖ్యమైన విషయాలు జీవితానికి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా మీరు సంతోషంగా, సమాధానంగా, ఆరోగ్యంగా, అద్భుతంగా జీవించాలంటే పునాది సరిగ్గా ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి పునాది ఈ జనవరి నెల. దేవుడు మాట చెప్తున్నాడు, ప్రథమ ఫలము నాదే. ఎవరిదంట? దేవుంది. కాబట్టి ఈ యొక్క ప్రథమ నెల, మొదటి నెల దేవునితో గడపవలసిందే. ఆమేన్. ప్రయాణాలన్నీ తగ్గించుకోండి, ప్రభు సన్నిధిలో గడపండి. ఆమేన్. అలాగే పెళ్ళిళ్ళు, భోజనాలు, రెస్టారెంట్లు, ఫ్రైడ్ రైస్లు, చికెన్లు, మటన్లు ఇవన్నీ కూడా మేం పక్కన పెడుతున్నాం, మీరు పెట్టాలని చెప్పట్లేదు. ఒకవేళ మీకు కూడా అంగీకారమైనట్లయితే మీరు కూడా స్వీకరించవచ్చు. ఆమేన్. బలవంతం ఏమీ లేదు. దేవుడు ఎవరిని కూడా బలవంతుడు బలవంతం పెట్టడు. జీవం మరణం నీ వశమునున్నాయి, నువ్వేది కావాలో అది స్వీకరించుకో. కాబట్టి మేమేం చేస్తామంటే జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఉదయం మూడున్నరకి లైవ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి, మళ్ళా మూడో లైవ్ మనకి రెండో లైవ్ మూడున్నరకి ఎండ్ అవుతుంది కాబట్టి సాయంత్రం మూడున్నర వరకు అంటే పన్నెండు గంటలు వస్తుంది. కనీసం రోజుకి పన్నెండు గంటలు ఫాస్టింగ్ ఉండి, మరి బ్రదర్ మేము ఉద్యోగం చేస్తున్నాం, మేము పనుల్లో ఉంటాం అంటే మీ పరిస్థితులను బట్టి మీరు దాన్ని చేయగలిగినట్లు చేయండి. మీ యొక్క అనుకూలతను మీరు చూసుకుని చేయండి. మేమైతే ఈ విధంగా ఫాలో అవుతున్నాం. కాబట్టి ఒకవేళ మీరు ఆకలేసినటువంటి వారు, షుగర్ పేషెంట్ ఇలా ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే మరి నాలుగు ఐదు ఆ టైంలో ఖచ్చితంగా మీరు భోంచేస్తారు, ఏమైనా తింటారో ఒక వన్ అవర్ టైం పెట్టుకుని ఆ వన్ అవర్లోనే ఎంత తక్కువగా తినగలిగితే అంత తక్కువగా తినండి. ప్రాణాన్ని కాపాడుకోవాలి కాబట్టి ఆయాసపరచుకోకుండా మరీ అతి చేయకుండా జాగ్రత్తగా మీ యొక్క ఆరోగ్యం సహకరించకపోయినట్లయితే ముగించండి, మళ్ళీ స్టార్ట్ చేయండి. ఏ విధంగానైతే ప్రభు సన్నిధిలో మీరు కొనసాగాలి అంతే. దేవుడు మీకు అంత ఆరోగ్యం ఇచ్చాడు, అంత అనుకూలత ఇచ్చాడంటే ఖచ్చితంగా థర్టీ వన్ డేస్ మీరు మార్నింగ్ పూట అంతా కూడా ఉపవాసం ఉండి రోజుకు ఒక గంట మాత్రమే, ఇరవై మూడు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట మాత్రమే మీరు తింటాక పెట్టుకోండి. వాటర్ మాత్రం ట్వంటీ త్రీ అవర్స్ మీరు తాగొచ్చు, ఎంత వాటర్ అయినా తాగొచ్చు. మళ్ళీ ఇందులో అడుగుతారు ఫోన్ చేసి, అన్న కొబ్బరి నీళ్ళు తాగొచ్చా, మజ్జిగ తాగొచ్చా, ఇవన్నీ ఇంక ఇవన్నీ తాగుతా కూర్చోండి, ఇంక ఉపవాసం ఎందుకు? ఇవన్నీ దగ్గర పెట్టుకుని వీటిని తాగుతా కూర్చోండి. కాబట్టి మీ శరీరం మీకు తెలుసు కాబట్టి ఎంతవరకు సహకరిస్తుందో అంత నిర్ణయాలు తీసుకుని చక్కగా ఫాలో అవ్వండి. ఈ థర్టీ వన్ డేస్ కూడా చాలా ప్రత్యేకంగా పెట్టుకోవాలి. హల్లెలూయా. మీ రెండు వేల ఇరవై ఆరుకి అంతా పునాది. న్యూ న్యూ ఇయర్లో ఎంటర్ అయిపోయాం కాబట్టి నూతనంగా అయిపోతుంది అనుకోవద్దు. అన్న నేను జాబ్ చేస్తాను, నేను పని చేస్తాను, మరి నా పరిస్థితి ఎలా ఉంది, మరి నేను ఎలా చేయాలి అంటే మీరు ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ చేయాలి, లేకపోతే ప్రాణం ఆగదు. కనీసం దాన్ని మానుకోండి. మీరు జాబ్ చేసుకుంటారు కాబట్టి, పని చేసుకుంటారు కాబట్టి, ఇలా ఏదో ఒకటి మీకు ఇష్టమైన దాన్ని విడిచిపెట్టేసేసేయండి. ఇప్పుడు మాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, స్వీట్స్ లేకపోతే ఉండలేము, కానీ ఈ థర్టీ వన్ డేస్ అటు ముట్టుకోకూడదు. అర్థమైందా? చికెన్ మటన్ లేకపోతే ముద్ద దిగదు, కానీ ఈ థర్టీ వన్ డేస్ పక్కన పెట్టండి. ఇలాగ మీ జీవితంలో విలువైంది, మీ జీవితంలో మరి అద్భుతమైనటువంటిది, అసలు చాలా ఇంపార్టెంట్ అయిన దాన్ని ఏం చేయాలంట, పక్కన పెట్టేసేయండి. ప్రభుకి ఇవ్వండి స్థానం. హల్లెలూయా. అది లేకపోతే నేను ఉండలేను కాదు, దాని ప్లేస్లో ఏసైని పెట్టేసేయండి. ఏసై లేకపోతే నేను ఉండలేను. ఆమేన్, ఆమేన్. ఖచ్చితంగా ఏం చేయాలి? మొట్టమొదటిగా ఎర్లీ మార్నింగ్ లేవటం అలవాటు చేసుకోవాలి. ఆమేన్. గుర్తుపెట్టుకుంటున్నారా? నెక్స్ట్ ప్రభు సన్నిధిలో గంట గంటన్నర సమయం గడప గడపాలి. ఖచ్చితంగా రోజు బైబిల్ చదవాలి, రోజు ప్రార్థన చేయాలి. ప్లాన్ వేసుకోండి. నా బంధువుల కోసం ఎంత చేస్తాను, నా కుటుంబం కోసం ఎంత చేస్తాను, లేకపోతే ఈ సంవత్సరం నేను గత సంవత్సరంలో ఉండాలనుకోవట్లేదు, నా వ్యాపారంలో ఇంత వృద్ధి చూడాలనుకుంటున్నాను, నా ఆత్మీయతలు ఇంత వృద్ధి చూడాలనుకుంటున్నాను, ఇక్కడ నుంచి నేను దేవుని పరిచయం చేయాలనుకుంటున్నాను, ఇక్కడ నుంచి నేను ఒక్క ఆదివారం కూడా మిస్ అవని రెండు వేల ఇరవై ఆరులో. ఆమేన్. తీసుకోవాలి ఇలాంటి నిర్ణయాలు. తీసుకోవటం పక్కన పడేయటం కాదు. డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ ఏం చేస్తారు, అక్కడ తీసుకుంటారు, పక్కన పడేస్తారు, వేసుకోరు కొంతమంది. రోగం పోదు ఇప్పటికీ. కాబట్టి ఈ రోజున తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా జీవితాంతం అనగా ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. ఆమేన్. చెప్పండి, ఈ రెండు వేల ఇరవై ఆరులో యాభై నాలుగు ఆదివారాలు ఉంటాయి. ఏ ఒక్క ఆదివారం నేను మిస్ కాను. ఆమేన్. ఖచ్చితంగా సమయానికంటే పది నిమిషాలు ముందే ఉంటాను. అక్కడ తెలిసిపోద్ది మన ఆసక్తి. మన ఆసక్తి ఎక్కడ తెలుసా తెలుసా? ఏముందిలే, స్టార్టింగ్ అంతా పాటలు ఉంటాయి, ఆ పాటలు ఈ పాటలు పాడుతుంటారు. ఖచ్చితంగా మనం వర్తమానం టైంకి వెళ్ళామంటే సరిపోతుంది. మెయిన్ వర్తమానమే కదా. నో, ఏ రైతన్న పొలంలో విత్తనాలు అలా అలా వేసేస్తాడా? ముందేం చేస్తాడు? నీరు పెడతాడు, దాన్ని దున్నుతాడు. అప్పుడు ఏం చేస్తాడు? దున్నిన తర్వాత విత్తనాలు వేస్తాడు. కాబట్టి ఫస్ట్ నేను వచ్చే ముందు నా భార్య ఏం చేస్తుంది? ఈ బీడు భూమిని అంతా కూడా ఏం చేస్తుంది? నీరు పెట్టి సదును చేసి మంచిగా చేసి దాన్ని అంతా దున్ని సిద్ధపరిచి నాకు ఇస్తుంది. అప్పుడు నేను విత్తనాలు వేస్తాను. ఇదేమి లేకుండా విత్తనాలు వేస్తే ఏమవుతాయి? ఎండిపోతాయి, పక్షులు ఎత్తిపోతాయి, పంట ఉండదు, ఏముండదు, అక్కడ బీడు భూమిగానే ఉంటుంది. కాబట్టి చాలామంది జీవితంలో ఆశీర్వాదాలు అనుభవించబడ్డ కారణం ఇదనమాట. చాలా జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదటి నెలను దేవునికి సమర్పించుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. ఖచ్చితంగా ప్రతిరోజు బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి, లైవ్లో ఉండాలి. అంటున్నారా? నాన్ వెజ్ అంతా కూడా పక్కన పెట్టాలి, స్వీట్స్ అన్నీ పక్కన పెట్టుకోండి, ఉపవాస ప్రార్థన ఖచ్చితంగా చేయండి. ఇవన్నీ నేను ప్రియులారా, ఈ ఒక్క నెల మీరు మానేశారనుకోండి, చక్కగా వెయిట్ లాస్ అవుతారు, నాజుగ్గా తయారవుతారు, అందంగా తయారవుతారు, ఆకర్షణీయంగా తయారవుతారు. బీపీలు షుగర్లు అనేటువంటివి మీ జీవితంలో రావు. హల్లెలూయా. ఉంటే పోతాయి. ఆమేన్. మీరు చెప్పవలసిందే, ఈ నెల రోజుల్లో నాలో ఉన్న బీపీ పోవాల్సిందే, నా షుగర్ లేవు నార్మల్ అవ్వాల్సిందే, నా అరికాలు మొదలుకొని నన్ను తూనుకున్న ప్రతి రోగాలు సమాధి చేయబడవలసిందే. ఆమేన్. నెక్స్ట్, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెలలో జరిగేటువంటి సంపూర్ణ రాత్రి ప్రార్థనకు నేను ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాను. అంత మాత్రమే కాదు, నాతో పాటు పది మందిని నేను తీసుకుని వస్తాను. ఎవరు మాట్లాడతలేదు, కనీసం ఒక్కరినైనా తీసుకుని వస్తాను. లేదనుకోండి మీరు స్వార్థపరులు అనమాట. ఎందుకంటే అంత మంచి వాక్యం భలే ఉంటుంది, అక్కడికి వెళ్ళాక నేను స్వస్థత పొందుకున్నాను, అక్కడికి వెళ్ళాక నాకు ఫైనాన్షియల్గా డెవలప్ అయ్యాను నేను, అక్కడికి వెళ్ళి నా జీవితం మారిపోయింది. ఆమేన్. దాన్ని బట్టి దేవుడు సంతోషించాడు. నీ సాక్ష్యము సమరస్త్రీ దేవుని దగ్గరకు వస్తేనంట, అమ్మ నీ జీవితం ఇలాగుంది అలాగుందని చెప్తే, అవును నువ్వేం మెసేజ్ అంటే ఎస్ అంటే ఓ thank you Jesus అని చెప్పి గొంతులేసి thank you lord అని కొండెత్తుకుని పరిగెత్తుకెళ్ళిపోయి లోపలికి కూర్చోలేదు. ఆవిడ ఏం చేసిందంట? కొండ అక్కడ ఇడిచిపెట్టేసింది, వచ్చిన పని మర్చిపోయింది. ఏం చేస్తుంది తెలుసా? ఇంకా తన జీవితం పక్కన పెట్టి ఏం చేస్తుంది? ఏ రండి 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 రండి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని చూశాను రండి. ఊరు ఊరిని తీసుకొచ్చిందంట. హల్లెలూయా. ఒక్క ఆమె ఊరిని కదిలించింది. నువ్వు కనీసం ఒక పర్సన్ కదిలించలేవా? నువ్వు పది మందిని కదిలించలేవా? నువ్వు అనుకోవట్లేదంతే, నా వల్ల ఎక్కడవుతుందని చెప్పి ఒక్క మోసేని వాడుకుని దేవుడు ముప్పై లక్షల మందిని కదిలించాడు. హల్లెలూయా. ఒక ఎస్తేరుని వాడుకుని యూద జాతినే కాపాడాడు యేసయ్యా. హల్లెలూయా. ఒక్క దానియేలుని వాడుకుని ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు దేవుడు. కాబట్టి షద్రకు మేషాకు ద్వారా ఎన్ని కార్యాలు చేశాడు దేవుడు. ఈ రోజున నిన్ను వాడుకుని కూడా నీ ద్వారా అనేక ఊర్లను కదిలించాలనుకుంటున్నాడు దేవుడు. నువ్వు నువ్వు వస్తావు ముందుకి, నువ్వు సిద్ధపడతావా? నువ్వు నిలబడతావా? నిలబడకపోతే దేవుడు ఏం చేయడు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వెళ్ళిపోతుండే ఒక్క దావీదు నిలబడ్డాడంట. ఒక్క దావీదు ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరికీ విజయం ఇచ్చాడు. హల్లెలూయా. పిరికి వారిని దేవుడు వాడుకోడు, నిలబడేవాడిని వాడుకుంటాడు, ధైర్యవంతులు వాడుకుంటాడు, దేవుని కొరకు రోషం కలిగిన వాడిని దేవుడు వాడుకుంటాడు.
ఆమేన్. ఈ నూతన సంవత్సరంలో మీరు దేవుని కొరకు నిలబడేవారని నేను నమ్ముచున్నాను. దేవుని కొరకు రోషం కలిగిన వారని నేను నమ్ముచున్నాను. కాబట్టి నిర్ణయాలు తీసుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేను నూతనమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాను. ఖచ్చితంగా చర్చికి కనెక్ట్ అవుతాను. ఒక్కరోజు మిస్ అవ్వను, ఏ ఆరాధన మిస్ అవ్వను, ఏ ఆల్ నైట్ మిస్ అవ్వను, ఏది కూడా నేను మిస్ అవ్వను. దేవునికి దగ్గరగా ఉంటాను, సమీపంగా ఉంటాను. అలా నాడు మోసే వలె, దావీదు వలె, యోసేపు వలె దేవుని కొరకు నిలబడి శూరకార్యాలు చేస్తాను నేను. ఆమేన్. ఇలా నిర్ణయాలు తీసుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఖచ్చితంగా సహాయం చేసి మీ నిర్ణయాలను స్థిరపరుస్తాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ విధంగా ఇది రొటీన్గా వెళ్ళిపోకుండా ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో మనమంతా కూడా ప్రభు కొరకు నిలబడతాం. పరిశుద్ధాత్మ దేవుడు మీకు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా సఫలం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.